నిలబెట్టాలి. ఎందుకంటే మిమ్మల్ని మీకు ఏదో ఆదివారం వచ్చినప్పుడు నాలుగు మాటలు చెప్పి పంపించి పబ్బం గడుపుకోవటం కాదు నా పిలుపు. మిమ్మల్ని దేవుని కొరకు సైన్యంగా తయారు చేయాలి. అది నా పిలుపు, అది నా ఆశ, అది నా భారం. దేవుని కొరకు ఫలించడి పాత్రలుగా, ఫలించడి కొమ్మలుగా మీరు ఉండునట్లు మిమ్మల్ని సిద్ధపరచాలి, సిద్ధపరచాలి. ఒక సైన్యము దేవుని కొరకు తయారు కావాలి. అందుకు నన్ను పిలిచాడు నా తండ్రి. అన్న, ఆ విధంగా నేను సిద్ధపడి ఉన్నాను అన్నోళ్ళు ముందుకు వచ్చేసేయండి. శుక్రవారం మిస్ అయిన వాళ్ళు ఇప్పుడు నేమ్ ఇవ్వండి. ఏయ్ నానా తీసుకోండి నానా, వెళ్ళండి. ఆడపిల్లలు కూడా అన్నా మీరు అవగాహన కల్పించండి, నేను కూడా తప్పకుండా ముందుకెళ్తాను, నేను కూడా దేవుని పనులు. అలాగే ఆన్లైన్ ద్వారా కొంతమంది మనతో కలిసి ప్రయాణం చేస్తున్న బిడ్డల్ని కూడా పిలుపునిచ్చాను. చాలామంది ఇచ్చారు, వాళ్ళు కూడా ఒక టైం కేటాయించాను. ఈ కొంచెం వర్క్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళని కూడా దేవుని చిత్తం అయితే పిలిచి.